ఐదవ తారీఖు శుక్రవారం రోజున ashadam amavasya రానుంది. ఈ ashadam amavasya రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi. అంతే, ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు tharatharalaki tharagani sampadha vasthundi. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది అసలు ఉండనే ఉండదు. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అయితే మరి ఇంతకీ biyyam dabbalo ఏది వెయ్య ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కొంతమందికి ఆర్థిక కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం ఆ కష్టాలు అనేవి అలానే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ధనపరమైన సమస్యలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఆర్థిక కష్టాల నుండి బయటపడి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక ఖచ్చితంగా మర్చిపోకుండా biyyam dabbalo ఇది ఒక్కటి వేయండి. జులై ఐదవ తారీఖున ashadam amavasya రానుంది. సహజంగా ఆషాఢ మాసానికే ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆషాఢంలో ఆడవారు ప్రతి ఒక్కరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలి అని మన సంస్కృతి ధర్మాలు చెబుతున్నాయి. గోరింటాకుని ఆడవాళ్ళు ఆషాఢమాసంలో పెట్టుకోవటం వల్ల వారికి శారీరకంగా ఉండే దోషాలు, మానసికంగా ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఎందుకు అంటే ఆషాఢమాసంలో గోరింటాకు చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది అని, గోరింటాకు చెట్టుపైన లక్ష్మీదేవి ఉంటుంది అని, ఆ ఆకులను అంటే గోరింటాకుని మనం చేతికి పెట్టుకోవటం వల్ల ఎర్రగా పండటమే కాదు, మన దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోతాయి అని, అన్యోన్యత పెరుగుతుంది అని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, గోరింటాకుని పెట్టుకోవటం వల్ల గర్భదోషాలు కూడా తొలగిపోతాయని, అధిక వేడి వల్ల బాధపడేవారు అధికంగా వేడి కూడా తొలగిపోతుంది అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే గోరింటాకుని ఆషాఢమాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలి అని చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఈ ashadam amavasya అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో amavasya కలిసి వస్తే లక్ష్మీదేవి ఆ రోజు ఎవరి ఇంట్లో అయితే ఈ నియమనిష్టాలు పాటిస్తారో అలాంటి వారి ఇంట్లో తాండవం చేస్తుంది. అయితే ఎవరి ఇంట్లో biyyam dabbalo ఇది ashadam amavasya రోజు ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బియ్యము అనేవి ప్రతి ఒక్కరింట్లో తప్పకుండా ఉంటాయి. biyyam లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా ఖచ్చితంగా మనం వండుకొని తినవలసింది బియ్యాన్ని మాత్రమే తప్ప బంగారాన్ని, వెండిని, డబ్బుని తినలేము. కానీ అవసరానికి, అత్యవసరానికి డబ్బు చాలా అవసరం. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ధనం సంపాదించడం వెనకే పరుగులు తీయటం అలవాటైపోయింది. అంతేకాదు, ashadam amavasya రోజున ఎవరైతే biyyam dabbalo idi మర్చిపోకుండా వేయటంతో పాటు ఎవరైతే ashadam amavasya రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా sampadha బాగా పెరుగుతుంది. అంటే మన అదృష్టం అంతకంతా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా అన్ని బాగా అంటే సమస్యలు తొలగిపోయి అన్ని రకాల విధ అన్ని విధాలుగా కలిసి వస్తాయి. సంపాదించే మార్గాలు కూడా తెరచుకుంటాయి. అలానే ఈ యొక్క ashadam amavasya రోజున తప్పనిసరి దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు అనేవి మన హిందూ శాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. దాన ధర్మాలు చేయటం వల్ల జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవు అని, అంతేకాదు దోషాలు కూడా ఉండవు అని, మనం చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలానే ఈ యొక్క amavasya రోజున ఇంటికి నిమ్మకాయతో దృష్టిని తీయాలి. ఈ యొక్క ashadam amavasya రోజున మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పునైనా కొని ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల ఎప్పుడూ కూడా తరిగిపోని ధనం వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవికి దొడ్డు ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవిస్తుంది. ఇక లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులు అన్నీ కూడా చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు. ముఖ్యంగా దొడ్డుప్పు మాత్రం చాలా నెగటివిటీని, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు దొడ్డుప్పు అనేది దిష్టి అంటే దిష్టిని తొలగించటమే కాదు, ఎంతటి ఘోరమైన చెడు శక్తుల చెడు ప్రభావం, చెడు గాలి ఉన్నా దానిని కూడా చాలా సులువుగా తొలగిస్తుంది దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పుని మనం ఇంట్లో పెట్టుకోవటం వల్ల డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులను తొలగించి ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందుకే దొడ్డుప్పు ఖచ్చితంగా amavasya రోజు తెచ్చుకోవటానికి ప్రయత్నించాలి. ఇలా ఎవరైతే దొడ్డుప్పుని ashadam amavasya శుక్రవారం రోజు కొని ఇంట్లో అంటే ఇంటి లోపలికి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో ఆర్థిక సమస్యలు, కష్టాలు అనేవి ఉండవు. tharatharalaki tharagani ఐశ్వర్యం కూడా vasthundi. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు ఉండవు. అలానే లక్ష్మీదేవి ashadam amavasya శుక్రవారం రోజు అంటే జులై ఐదవ తారీఖు శుక్రవారం రోజు ashadam amavasya రోజు భూలోక సంచారణ చేస్తుంది. అంటే ఆ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ముందుగా చెప్పులు విడవకూడదు. గుమ్మానికి ఎదురుగుండా చీపురిని పెట్టకూడదు.
అలానే సాయంకాలాన గుమ్మం యొక్క తలుపులను శుభ్రం చేయాలి. గడపను కడిగి పసుపు, కుంకుమ, biyyam పిండితో అలంకరించాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రంలో దొడ్డుప్పుని పోసి అందులో ఐదు గవ్వలు గోమతి చక్రాలను వేసి గుమ్మానికి కట్టాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఒక రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు అక్షంతలను వేసి దానిని సింహద్వారానికి ఎడమ వైపు లోపల వైపున పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే biyyam అనేవి ఎప్పటికీ తరిగిపోకుండా ఉండాలి. ఇంట్లో ఎప్పుడు కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీ కటాక్షం కలగాలి. లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా పొందాలి అంటే ఈ యొక్క amavasya రోజు అంటే ashadam amavasya శుక్రవారం రోజు మర్చిపోకుండా biyyam dabbalo idi veyyandi. ఇక మీ జన్మ అనేది ధన్యం అవుతుంది. తీరని కష్టాల నుండి బయటపడతారు. సమస్త పాపాలను తొలగించుకుని జీవితంలో ఆనందంగా గడపగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. ఎన్నో అవకాశాలు, అదృష్టాలు కలిసి వస్తాయి. అంతేకాదు, మీ జీవితంలో అసలు డబ్బుకి లోటు అనేది రానే రాదు. డబ్బుకి లోటు వస్తే ధన ధాన్యానికి అంటే ధనానికి లోటు వస్తే ధాన్యానికి లోటు వస్తుంది. మన చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటే ఎప్పుడూ కూడా మనకు అంటే ధాన్యానికి లోటు రాదు. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ ashadam amavasya శుక్రవారం రోజు మర్చిపోకుండా మీరు బి మీ యొక్క biyyam dabbalo idi veyyandi. అయితే అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన జీవితంలో ఆర్థిక కష్టాలను తొలగించుకొని biyyam డ అంటే ఎప్పుడు కూడా బియ్యానికి లోటు లేకుండా biyyam డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా ఇది ఒక్కటి వెయ్యండి. బియ్యాన్ని సహజంగా ఎప్పుడూ కూడా ఖాళీ అయ్యే వరకు చూడకూడదు. అంటే పూర్తిగా ఖాళీ అయ్యే వరకు ఎప్పుడూ చూడకూడదు. ఎప్పటికప్పుడు కొద్దిగా biyyam ఉండగానే వెంటనే బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడూ కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనం నెలకు ప్రతి నెల బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చుకున్న ప్రతి నెల కూడా మనం ఒక గుప్పెడు బియ్యాన్ని లేదా ఒక కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే ముందుగా తెచ్చుకున్న బియ్యాన్ని కొన్ని తీసి పరమాన్నాన్ని వండి ఆ వండిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా ప్రతి నెల కూడా బియ్యాన్ని తెచ్చుకున్న తరువాత అలా చేస్తే ఖచ్చితంగా జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. డబ్బుకి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది రానే రాదు. అలానే ప్రతినిత్యము biyyam కడిగే సమయంలో గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. నెల పూర్తయ్యేసరికి ఆ biyyam అనేవి ఒక కేజీ లేదా రెండు కేజీల వరకు తయారవుతాయి. అలా కేజీ రెండు కేజీల బియ్యాన్ని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఎవరైనా నిరుపేద వారికి కానీ ఆకలితో ఉండేవారికి కానీ ఆ బియ్యాన్ని దానం చేయండి. అలా చేస్తే మీకు మీతో పాటు ప్రతిరోజు కూడా ఒకరికి అన్నం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు పెద్దవారు. అలాంటి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా చేస్తే మీకు అన్ని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా అవన్నీ కూడా దోషాలు తొలగిపోయి, గ్రహ దోషాలు తొలగిపోయి జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. ఇకపోతే మరి ఈ యొక్క శక్తివంతమైన ashadam amavasya రోజున శుక్రవారం రోజున ఎవరైతే biyyam dabbalo ఇది ఈ విధంగా వేస్తారో అలాంటి వారికి సమస్యలు పోతాయి. అలానే ఈ ashadam amavasya రోజున పితృదేవతలను మర్చిపోకుండా తలచుకోవాలి. వారి పేరు పైన ఎవరికైనా భోజనాన్ని పెట్టాలి లేదా అన్నదానం, వస్త్రదానం వంటివి చేయాలి. ఏది తోచకపోతే ఒక్క రూపాయి అయినా దానం చేయాలి. నదీ స్నానాన్ని మర్చిపోకుండా చేయాలి. అదేవిధంగా ashadam amavasya రోజున కాకికి, కుక్కకి ఏవైనా ఆహారాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల కూడా మీ జాతకాలు తొలగిపోయి శనిదేవుని యొక్క ఆగ్రహం నుండి బయటికి వస్తారు. శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తాడు. అంతేకాదు, ashadam amavasya రోజున మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధతో పూజించాలి. ఇకపోతే ashadam amavasya రోజున biyyam dabbalo ఏది వేయాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, లేదా తెల్లని వస్త్రం లేదా పసుపు రంగులో ఉండే వస్త్రం. ఈ మూడింటిలో ఏదైనా ఒక రంగు వస్త్రాన్ని తీసుకోండి. నల్లటి వస్త్రాన్ని మాత్రం తీసుకోవద్దు. అందులో ఒక వెండి కాయిన్ లేదా బంగారు కాయిన్ లేదా రాగి కాయిన్, ఈ మూడింటిలో ఏదైనా ఒక కాయిన్ వేయండి. ఈ మూడు కాయిన్స్ మీకు అందుబాటులో లేని పక్షంలో ఒక్క రూపాయి కాయిన్ అయినా వేయచ్చు. తరువాత పదకొండు వక్కలను వేయండి. వక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి వక్కలు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి శుభకార్యంలో మనం వక్కలను ఉపయోగిస్తూ ఉంటాము, పూజలు, వ్రతాలు, నోములలో. ఆ వక్కలను పదకొండు తీసుకొని అందులోనే ఐదు యాలక్కాయలు, ఐదు లవంగాలు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇవి వేసేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు అవన్నీ కూడా ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇక లక్ష్మీ నారాయణులను భక్తి శ్రద్ధతో తలుచుకొని మీకు ఉండే కష్టాలు తొలగిపోవాలి అని వేడుకోండి. అంతేకాదు, ధనపరమైన సమస్యలు జీవితంలో రాకూడదు అని, tharatharalaki tharagani ఐశ్వర్యం రావాలి అని వేడుకోండి. ఇలా వేడుకొని డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలి, సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి, ఇంట్లో ఎల్లవేళలా కూడా డబ్బు అనేది ఉంటూనే ఉండాలి అని మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క అంటే కష్టాన్ని చెప్పుకోండి, తీర్చమని వేడుకోండి, ధనం అనేది అధికంగా సంపాదించాలి అని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క biyyam dabbalo veyyandi. అంటే బియ్యాన్ని కొన్ని తీ అటు ఇటు తీసి చిన్నగా గొయ్యిలాగా తీసి అందులో ఈ మూటను పెట్టేసి పైనుండి మళ్ళీ బియ్యాన్ని కప్పివేయండి. ఆ మరి ఆ మూటను ఎప్పుడు బయటికి తీయాలి, ఎన్ని రోజుల వరకు అలానే ఉంచాలి అంటే గనక ఆ మూటని మీరు నెల మొత్తం కూడా అలానే ఉంచండి. biyyam అయిపోవచ్చాయి, ఇక బియ్యాన్ని తీస్తున్న అంటే కొత్తగా మళ్ళీ నెల వచ్చిన తర్వాత బియ్యాన్ని కొత్త బియ్యాన్ని తెచ్చి అందులో పోస్తాం కదా, ఆ లోపు అంటే కొన్ని biyyam అందులో ఉన్నాయి, ఆ డబ్బాలో ఉన్నాయి అనే సమయంలో ఆ యొక్క మూటను తీసి ఆ మూటను ఏదైనా దేవాలయంలో చెట్టు కింద పెట్టి రండి, లేదా చెట్టుకి కట్టేసి రండి. ఇలా చేస్తే గనక మీకు ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు ఉండదు, tharatharalaki tharagani ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya శుక్రవారం రోజున biyyam dabbalo ఏది వేస్తే tharatharalaki tharagani ఐశ్వర్యం వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.